ఎస్సీ ఏబిసిడి వర్గీకరణలో భాగంగా జస్టిస్ షమీమ్ అఖ్తర్ నివేదికలో ఉన్నటువంటి లోపాలను సరిచేస్తూ జనాభా నిష్పత్తి ప్రకారం 11% రిజర్వేషన్ కల్పించాలని ఎంఎస్పీ మండల అధ్యక్షుడు దేవులపల్లి బాలరాజు, ఎంఆర్పీఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందికట్ల రాజు డిమాండ్ చేశారు. రాష్ట్రంలో అత్యధిక శాతం ఉన్నటువంటి మాదిగలకు మంత్రివర్గంలో 2 మంత్రి పదవులను కేటాయించాలని వారు కోరారు. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ కోసమై డప్పు చప్పుళ్లతో మాదిగల ఆకాంక్షను తెలియజేశారు. ఈ సందర్భంగా బాబు జగ్జీవన్ రామ్ సర్కిల్ వద్ద వారు మీడియాతో మాట్లాడారు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ చేయడం జరిగిందని, కానీ నేడు గ్రూప్ 1, 2, 3లుగా వర్గీకరణ చేయడం జరిగిందన్నారు. ఎస్సీ వర్గీకరణ గ్రూప్ల వారీగా కాకుండా ఏబిసిడీలుగా చేసి ఎస్సీలలో ఉన్న 59 కులాల వారికి సమన్యాయం చేసే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని వారు విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో కులపెద్ద యాదయ్య, పాపిగారి నరేష్, నరసింగరావు, రాజమౌళి, భూమయ్య, కనకయ్య, బాలరాజు, నర్సింహులు, సాయికుమార్, శివ పాల్గొన్నారు.
గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న ఆదేశాల అనుసారం ఈ రోజు నంగునూరు మండలంలో డప్పు సప్పులతో మా ఆకాంక్షను తెలియజేయడం జరిగింది. ఏదైతే షమీం అఖ్తర్ గారి నివేదికలో ఉన్న లోపాలను సరిచేసి మీరు ప్రకటించిన 9% దాన్ని 11%గా ఇవ్వాలని మా మాదిగల ఆకాంక్ష నెరవేర్చాలని మేము కోరుకుంటున్నాం. అదే విధంగా మాదిగల జనాభా దామాషా ప్రకారం మాకు 2 మంత్రి పదవులు ఇవ్వాలని ఈ గవర్నమెంట్ ను డిమాండ్ చేస్తున్నాం. ఇంకో అంశం, ఏబిసి 3 భాగాలుగా విభజించారు. దానిని ఏబిసిడి 4 భాగాలుగా విభజించి వర్గీకరణ చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఈ రోజు గౌరవ ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారము నంగునూరు మండల కేంద్రంలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి మా ఆకాంక్షను డప్పు చప్పుడుతోటి తెలియజేయడం జరిగింది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి జస్టిస్ షమీం అఖ్తర్ గారి నివేదికలో ఉన్నటువంటి లోపాలను సరిచేసి మరి మా జనాభా దామాషా ప్రకారం 9% కేటాయించడం జరిగింది. మరి మా జనాభా నిష్పత్తి ప్రకారం 11 రావాల్సి ఉండగా 9%కే పరిమితం చేశారు. మా జనాభా నిష్పత్తి ప్రకారం 11% వచ్చే విధంగా చూడాలని గవర్నమెంట్ ను విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.